గ్రంథముల నుంచి ఆదికాండము 27వ అధ్యాయం. ఇందాక మనం చదువుకున్నటువంటి ఈ యొక్క వచనాలు మనకు కనబడుతూ ఉన్నాయి. ఆదికాండము 27వ అధ్యాయంలో 34 నుంచి ఒక సంఘటన మనకు కనబడుతుంది. వాస్తవానికి అధ్యాయం మాత్రము ఇదే సంఘటన పైన నడుస్తూ ఉంటాయి. కానీ మనకు అన్ని చూసుకోవడానికి సమయం మనకు సరిపోదు. కనుక మనకున్న సమయంలో కొద్ది మాటలు చూసుకుందాం. ఇక్కడ ఏశావు గురించి, యాకోబు గురించి ఒక ప్రాముఖ్యమైన సంఘటన మనకు కనబడుతూ ఉన్నది. ఏశావును ఆశీర్వదించాలని తన తండ్రి అనుకున్నాడు. ఎందుకు అంటే తను జ్యేష్ఠ కుమారుడు కనుక, మొదటి కుమారుడు కనుక తనను ఆశీర్వదించాలని తండ్రి ఆశపడడంలో తన తప్పేమీ లేదు. ఎందుకంటే ఎవరైనా సరే మరి ఈ మొదటి పుట్టిన కుమారుని బాగా ప్రేమిస్తారు. ఎవరిని ప్రేమిస్తారు చెప్పండి? ఇద్దరిని బాగా ప్రేమిస్తారు. ఒకవేళ ఎక్కువ ఉన్నారనుకోండి పిల్లలు 5 మంది 6 మంది, ఇప్పుడంటే మనకి లేరు అనుకోండి, మన అవ్వగారు తాతల కాలం చూసుకుంటే ఒక్కొక్కరికి మామూలు డజన్ పైనే ఉంటారు. డజన్ అంటే ఎంత ఉంది? 12 మంది అంతవరకు ఉంటారు. ఈ రోజుల్లో మన దగ్గర వచ్చినప్పుడు ఏమిటంటే ఇక్కడే నిలిచిపోయింది. ఎంతమంది? ఇద్దరు నిలిచిపోయింది. వీళ్ళు బహుశా ఇంకా రాబోయే రోజుల్లో ఒకరే సార్ ఉంటారు, గవర్నమెంట్ అది కూడా అర్థం కావట్లేదు. అయితే సహజంగా మనము ఆలోచిస్తే మొదటి కుమారుణ్ణి బాగా ప్రేమిస్తాం, ఆ తర్వాత వచ్చినటువంటి చిన్న కుమారుని కూడా బాగా ప్రేమిస్తాం. ఇప్పుడు ఈ తల్లిదండ్రులుగా ఉన్నటువంటి ఈ రిబ్కా ఇస్సాకులు కూడా అదే పని చేస్తూ ఉన్నారు. ఏంటి వారు చేస్తూ ఉన్నారంటే ప్రియులారా గమనించండి, దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మరి ఈ యొక్క ఇస్సాకు వృద్ధుడయ్యాడు, వృద్ధాప్యంలోకి వచ్చాడు, కళ్ళు మరి కనిపించలేని మసకబారిన స్థితిలో ఉన్నాడు, ఎప్పుడు చనిపోతాడో తెలియదు. అలాంటి పరిస్థితుల్లో పెద్ద కుమారుడిని పిలిపించి, ఇడా నువ్వు ఇట్లా నువ్వు నా దగ్గరికి వస్తే నేను నీకు ఆశీర్వాదం ఇస్తానని తను చెప్తూ ఉంటే ఆ మాట మనకు కనబడుతూ ఉంటుంది. మొదటి వచనం నుంచి మీకు చదివితే కనబడుతుంది. ఆ మాట విన్నటువంటి మహాతల్లి అమ్మగారు ఎవరు? ఎవరు? మహాతల్లి. విని, అయ్యా మీ అన్నను ఆశీర్వదిస్తాడంట కనుక నువ్వు వెళ్ళి మీ అన్నకంటే ముందు నీ ఆశీర్వాదం పొందుకోవాలని నేను ఆశపడుతున్నాను, నువ్వు వెళ్ళి పలానా మాంసం తీసుకురా, నేను వండి పెడతా అని చెప్తే చిన్న కుమారుడు వెళ్ళాడు, తీసుకొచ్చాడు. తీసుకొచ్చాడు. ప్రియులారా, కానీ ఇక్కడ వచ్చేటప్పటికి తనకు రావాల్సినటువంటి ఆ యొక్క ఆశీర్వాదం ఎవరు కొట్టేస్తున్నారు? ఎవరు కొట్టేస్తున్నారు చెప్పాలి? యాకోబు కొట్టేస్తున్నారు. యాకోబు. ప్రియులారా, ఇలా చదివిన ఈ 34 వచనం నుంచి మనకి కనబడతారు. ఏశావు వచ్చాడు, చాలా దుఃఖక్రాంతుడయ్యాడు, ఎంతో బాధపడుతున్నాడు, ఎంతో వేదన పడుతున్నాడు, ఎంతో దుఃఖపడుతూ అంటున్నాడు. ఏశావు తన తండ్రి మాటలు విన్నప్పుడు ఏమయ్యాడంటే, ఏమయ్యాడు? దుఃఖక్రాంతుడయ్యాడు. తనకు రావాల్సిన ఆశీర్వాదాన్ని పొందుకున్నాడు. అంతకుముందు తనను మోసగించాడు. అంతకుముందు కూడా తనను మోసగించి తనకు కావాల్సినటువంటి ఆ యొక్క జ్యేష్ఠత్వాన్ని తను తీసుకున్నాడు. ప్రియులారా, ఇక్కడ ఒక సంఘటన మనం గమనిస్తే ఈ యాకోబు తప్పిపోవడానికి గల కారణం అంటే తన అన్నను తన తండ్రిని మోసగించడానికి గల కారణం ఎవరున్నారండి? ఎవరున్నారు? తల్లియే. తల్లే. మీకు మొదటి వచనం నుంచి చదివితే మీకు అర్థమవుతుంది. తన తల్లి తన తప్పిపోవడానికి గల కారణం అవుతుంది. తన తల్లి, పిల్లలు గమనించండి, తన కుమారుణ్ణి అదేవిధంగా తన భర్తను కూడా మోసగించడానికి కారకురాలు అవుతుంది. పిల్లరా, యాకోబు అంటాడు, అమ్మా ఇలా చేయడం వల్ల మరి అన్న కోపం వస్తుంది అది, మరి అన్న కోపం వస్తే నన్ను కొడతాడేమో, ఏమైనా చేస్తాడేమో, ఒకవేళ మా నాన్న తెలిస్తే నన్ను క్షమిస్తాడేమో అమ్మా అని ఆ చిన్న కుమారుడు అంటే, కుమారుడా ఆ శాపమేమో నా మీద వేసుకుంటా. ఎవరి మీద వేసుకుంటారు? ఒకసారి చదవండి, మీకు ఆ మాట కనబడుతుంది. 13వ వచనం చదువు.
అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీద
అయినను అతని తల్లి, నా కుమారుడా, ఆ శాపము నా మీదికి వచ్చును గాక. ఎవరి మీదకి రావాలంట? ఎవరి మీదకి రావాలండి?
తల్లి మీద. ఇప్పుడు తల్లిదండ్రుల మీద ఉన్నటువంటి దోషము ఎవరిపైన ఏర్పాటు చేస్తుంది? ఎవరిపైన ఏర్పాటు చేస్తుంది? వాక్యం మనకి ఏం చెప్తుంది? పిల్లల పైన కూడా ఏర్పాటు చేస్తుంది. ఈయన మరి జ్ఞానంతో మాట్లాడుతుందో అజ్ఞానంతో మాట్లాడుతుందో అర్థం కావట్లేదు. పిల్లలు గమనించండి, ఇక్కడ మోసగించడం చూడండి. అటు కుమారుని, మొదటి కుమారుని మోసగించింది, భర్తను మోసగించింది. ఇప్పుడు చూస్తే చిన్న కుమారుడు కూడా మోసగించడమే ఈ ప్రయత్నం. తను అనుకుంటుంది ఏదో నా చిన్న కుమారుడు నేను ప్రేమించాను, నాకు ఎంతో ముద్దుల కుమారుడు అని తను అనుకుంటుంది, తనకు ఆశీర్వాదం రావాలనుకుంటుంది. కానీ ఆ శాపం నా మీదకి వచ్చింది నాకు అంటే ఈ తల్లిదండ్రుల మీద ఉన్న శాపం ఎవరి మీదకి వెళ్తుంది? పిల్లల మీదకి. పిల్లల మీద ఏర్పాటు చేస్తుంది, పిల్లలను దండిస్తుంది, పిల్లలు చాలా భయంకరమైనటువంటి ఆ శ్రమలోనికి తీసుకువెళ్తారు. వాస్తవం వాస్తవం పిల్లలు ఇది తెలిసి చేసిందో తెలియక చేసింది, తనకు తానే స్వయంగా కుటుంబంలో ఒక శాపము తీసుకొని వస్తుంది. ఎలా తీసుకొస్తుంది ఈ శాపం అంటే పిల్లలు గమనించండి. ఇదిగో ఇప్పుడు తండ్రిని మోసగించడం వల్ల, అన్నను మోసగించడం వల్ల యాకోబు ఏమైపోయాడు? మోసగాడిగా ముద్రించబడుతున్నాడు. యాకోబు మోసగాడిగా ముద్రించబడు. 36 విషయం ఒకసారి చదవండి, క్లియర్గా కనపడుతుంది. అక్కడ అంటాడు ఏశావు అంటాడు, చదవండి ఒకసారి. ఏశావు యాకోబు అన్న పేరు అతనికి సరిగానే చెల్లినది. అతడు నన్ను ఈ రెండు మారులు మోసపుచ్చెను, నా జ్యేష్ఠత్వమును తీసుకుని ఇదిగో ఇప్పుడు వచ్చి నాకు రావాల్సినటువంటి దీవెనను తీసుకుని చెప్పి నా కొరకు మరి ఏ దీవెనైనా మిగిల్చలేదా అని అడిగాడు. ఇక్కడ మోసగాడిగా చిత్రీకరించబడుతున్నది ఎవరండి? ఎవరండి? కొంచెం నాకు మీరు సమాధానం చేయడం కొంచెం బాగుంటుంది. ఎవరు మోసగాడిగా చిత్రీకరించబడుతున్నారు? యాకోబు. కానీ ఈయన అలా తయారు చేసింది ఎవరు? ఎవరు? తల్లి. తల్లి. తల్లి ఏమి నేర్పిస్తారో, తండ్రి ఏమి నేర్పిస్తారో పిల్లలు కూడా అదే నేర్చుకుంటారు. వారి జీవితం అంతా కూడా అదే కొనసాగిస్తారు. తల్లిదండ్రులు నేర్పించేదాన్ని పిల్లలు ఖచ్చితంగా పాటిస్తారు. పిల్లలు గమనించండి. అందుకే తల్లిదండ్రులు అయిన వారు ఏమి చేయాలంటే పిల్లలకు మంచి నేర్పించాలి, పిల్లలకు మంచిదనం నేర్పించాలి, వారికి ప్రేమ గుణం నేర్పించాలి, వారికి ద్వేషం నేర్పించకూడదు, వారికి అసూయ నేర్పించకూడదు.
మోసగించే స్వభావం అసలు కూడా వారిలోనికి తీసుకురాకూడదు. ప్రియులారా, ఈ మహాతల్లి ఏం నేర్పిస్తున్నది? మంచి నేర్పించిందా? తను అనుకున్నది ఏదో నా కుమారుడు నేను ప్రేమించాను కదా, నాకు ఎంతో ఇష్టమైన కుమారుడు, ఆయనకు ఆశీర్వాదం వస్తే చాలా అనుకున్నాను. కానీ తనకు తెలియకుండానే ఆశీర్వాదంతో పాటు ఏమొచ్చింది? ఏమొచ్చింది? గట్టిగా చెప్పండి, ఏమొచ్చింది? శాపం వచ్చింది. ఆ శాపము పిల్లలు గమనించండి. ఈ చిన్న కుమారుడిని తండ్రి ఆశీర్వదించి తల్లి చేసినటువంటి ఈ పని వల్ల, ఆ శాపం వల్ల కొన్ని సంవత్సరాలు తన తల్లిని, తండ్రిని, తన బంధువులను, ఇక్కడ ఈ స్వగ్రామాన్ని విడిచిపెట్టి నానమ్మ దగ్గరికి వెళ్ళి బ్రతకాల్సి వచ్చింది. కొన్ని సంవత్సరాలు అక్కడ బానిసగా బ్రతకాల్సి వచ్చింది. అక్కడ బానిస బ్రతుకు బ్రతికాడు. అక్కడ ఆ యొక్క గొర్రెలు మేపుతూ, పశువులను మేపుతూ 7 సంవత్సరాలు వెట్టి చాకరీ చేశాడు. ఏం చేస్తుంది ఈమె? ఏంటి ఈమె చేసిన ప్రయత్నం? ప్రియులారా, ఒకవేళ అక్కడ ఉంటే మీరిద్దరు కొట్టుకొని ఏమైపోయేవారు? ఇద్దరు అన్నదమ్ములు ఇద్దరు ఏమైపోయేవారండి? ఒకరికొకరు కొట్టుకునేవారు. ఆ కొట్టుకునే దాంట్లో ఎవరికైనా కొంచెం మిస్టేక్ లో కోపం ఎక్కువ వచ్చి ఒక దెబ్బ ఎక్కువ కొట్టాడు అనుకోండి, తలగరాని చోట దెబ్బ తగిలింది అనుకోండి, ఏమైపోయింది? ప్రాణం పోయింది, ప్రాణం పోయింది. ఏం నేర్పిస్తున్నాం పిల్లలకు? ఏం నేర్పిస్తున్నాం పిల్లలకు? మోసగించే స్వభావం, మోసపుచ్చే స్వభావం, దుర్నీతితో బ్రతికే స్వభావం, చెడు లక్షణాలు నేర్పిస్తున్నామా? చెడు తలంపులు నేర్పిస్తున్నామా? ఏంటి మనం నేర్పించేది? పిల్లలు దేవుని సన్నిధిని తీసుకురావడంలో మాత్రం వెనకబడిపోతాం. దేవుని సన్నిధికి పంపించాలంటే మాత్రము దేవుని సన్నిధికి పంపించు. ఇటువంటి దాంట్లో వేసి చేయడం అంటే నంబర్ 1. ఎక్కడ వారి జీవితం బాగుంటుంది? ఎక్కడ వారి జీవితాలు ఫలవంతంగా ఉంటాయి? ఎక్కడ వారి జీవిత కాలం అంతా దేవుని యందు భయభక్తులు కలిగి నడుచుకోగలుగుతారు? ఉంటారా? మనం ఏమనుకుంటారో తెలుసా? మనం చెప్పే మాటలు ఎలా ఉంటాయంటే, పర్వాలేదు అండి, వాడు ఎవరి మాట వినకపోయినా పర్లేదు, దేవుని సన్నిధికి వెళ్ళకపోయినా పర్లేదు, నేను చెప్పిన మాట వింటే చాలా అనుకుంటారు. కానీ నీకు తెలియకుండానే నీ కుమారుడికి నువ్వు నూరిపోసింది, నీ బిడ్డలకు నూరిపోసింది ఏంటో తెలుసా? మోసగించే స్వభావం, అన్యాయం చేసే స్వభావం, పాపము తలంపులు తనకు నేర్పించు, ఒకరిని దూషించే స్వభావం, ఒకరిని అవమానపరిచే స్వభావం, ఒకరిని నిందించే స్వభావం, ఒకరి మీద చెయ్యి ఎత్తే స్వభావం నేర్పించాం.
ఇప్పుడు మీరిద్దరిలో ఒకరికొకరు కొట్టుకోవడం అంటే చేయెత్తకుండా కొట్టుకుంటారా? ఏం చెప్పండి? ఏమండి, ఒకరిని కొట్టాలంటే చేయెత్తాల్సిందే కదా. ఏం నేర్పిస్తున్నాం మనం? అనుకుంటాం, పర్లే, ఓ పక్కింటి కొట్టాడే, నాకేం పర్వాలేదు అని అనుకోవచ్చు. కానీ ఒకరోజు పక్కింటి మీద వెళ్ళిన లేచిన ఆ చెయ్యి నీ పైన కూడా లేవచ్చు. కనిపించట్లేదా? ఎంతమంది చూడలేదు? ఎంతమందిని చూస్తున్నామండి? తల్లిదండ్రులను కొట్టారని ఎంతమందిని చూస్తున్నాం? గత ఒక సంవత్సరం క్రితం చూస్తే పిల్లలు సోషల్ మీడియాలో తెగ వైరల్ అయిపోయింది. ఒక కుమారుడు తల్లిని, తండ్రిని, ఇంట్లో అక్క చెల్లెలను భయంకరంగా చిత్రహింసలు పెట్టాడు. భయంకరంగా తండ్రిని కొడితే ఈ తల కూడా కొడితే రక్తం అలా కారుకుంటూ పోయింది. తల్లిని కొడితే ఈ సైడ్ రక్తం కారుకుంటూ పోయింది. ఏం నేర్పిస్తున్నాం పిల్లలు? ఏంటి మనం నేర్పించేది? మోసగించే స్వభావం నేర్పిస్తున్నామా? మంచి స్వభావం నేర్పిస్తున్నామా? దేవుని సన్నిధికి పంపిస్తే, దేవుని సన్నిధిలో వారు నిలబడితే, దేవుని మాటలు వారు వింటే, దేవుని వాక్యం వారు నిలబడితే, నిన్ను, నీ యొక్క కుటుంబాన్ని తను జాగ్రత్తగా చూసుకోగలుగుతాడు. దేవుని మాటకు నువ్వు ఆ పిల్లలకు లోబడకుండా చేస్తే, దేవుని సన్నిధికి పంపించకుండా చేస్తే, బాధ్యుడు కదా, బాధ్యుడు కదా. ప్రియ సహోదరి సహోదరులు, దేవుని వాక్యం సెలవిస్తుంది. దేవుని యొక్క వాక్యం చేత ఆయన మనతో మాట్లాడుతున్నాడు. ఏంటి పిల్లలకు నేర్పించేది? రేపటినాడు నువ్వు నేర్పించిన నీ యొక్క విద్యనే నేను తిరుగుబాటు చేస్తాను. అప్పుడు అంటారు తెలుసా? ఏమనంటారు తెలుసా? ఏంట్రా నువ్వు ఇలా బ్రతికావు, ఏంట్రా నీ జీవితం ఇలా ఉందంటే, మా అమ్మ నాన్న ఏది నేర్పించిందో నేను అది చేస్తాను, మా అమ్మ నాన్న చెప్పింది నేను చేస్తానంటే. ఏంట్రా మీ అమ్మ నాన్న కొట్టావు? అవును, వాళ్ళు నాకు పక్క వాళ్ళని కొట్టడం నేర్పించారు. అవును, వాళ్ళు నన్ను పక్క వాళ్ళని తిట్టడం నేర్పించారు. నేను వాళ్ళని కొడుతున్నాను. దాంట్లో ఏముంది? వాళ్ళు నేర్పించిందే కదా, వాళ్ళు ఇచ్చిందే కదా అని చూడట్లేదు ఇలాంటి సంఘటనలు. పిల్లరా, ఒక మాట చెప్పండి, నేను ఏం చేస్తాను? ఒక మాట చెప్పండి. మనం అనుకుంటాం పిల్లలకు 12-13 సంవత్సరాలకు వచ్చిన వరకు అది మన గురించి ఏమీ తెలియదు అనుకుంటాం. ఎప్పటి వరకు? 12-13 సంవత్సరాలు వచ్చినంత వరకు వారికి ఇంకా లోక జ్ఞానం తెలియదు అనుకుంటారు. లోక జ్ఞానం తెలియకపోవచ్చు, కానీ నీవేంటో, నీ పరిస్థితి ఏంటో, నీ మాట ఏంటో, నీ స్వభావం ఏంటో వాడు గర్భంలో నుంచి బయటకు రాకముందే వాడు పసిగట్టేశాడు. డాక్టర్స్ చెప్పిన ఆ ప్రకారము తల్లి గర్భంలో ఉన్న శిశువు ఉంటారు, వాడు అమ్మాయి కానీ అబ్బాయి కానీ 6 నెలలు గర్భంలో ఉన్నప్పుడు ఈ 6వ నెల నుంచి తల్లిదండ్రుల యొక్క స్పర్శను గుర్తుపడతారు. ఎప్పటి నుంచి అండి? ఎప్పటి నుంచి? 6వ నెల నుంచి. బయటకు వచ్చాడా? బయటకు వచ్చాడు. ఎన్నో నెలలండి ఆ గర్భంలో ఉన్న శిశువు బయటకు వచ్చింది? 9 నెలలు. అంటే ఇప్పుడు 6 నెలలకే గర్భంలోనే నీ స్పర్శ, నీ మాట, నీ ప్రవర్తన వాడు గుర్తుపడుతూ ఉన్నాడంటే నీ జీవితం ఎలా ఉందో ఒకసారి ఆలోచించు. వాడు గుర్తుపడుతున్నాడు. ఒకసారి ఎప్పుడైనా ఈ మాట ఆలోచన చేశారా? పిల్లాడు పుట్టాడు లేదా అమ్మాయి పుట్టింది, పుట్టిన ఒక గంటకు, 2 గంటలకు, ఒక 3 గంటలకు పాల గురించి తెగ ఏడుస్తూ ఉంటాడు. ఏమండి? ఆకలి మీద తెగ ఏడుస్తూ ఉంటాడు. ఏడుస్తూ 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 ఉంటే ఎంతమంది తన దగ్గర పోయి ఓదార్చినా కూడా అసలు ఆ ఏడుపు అనేది మానడు. ఎవరు వెళ్తే మాట్లాడు? ఎవరు వెళ్తే మాట్లాడు? తల్లి వెళ్తే మాట్లాడు. ఎలా తల్లిని ఏమో చూశాడు? నేనేమో తనతో అంతకుముందు మాట్లాడావా? నీ స్పర్శ ఏంటో తనకు తెలుసా? ఎలా తను గుర్తుపడుతున్నాడు? ఎలా నువ్వే తన దగ్గరికి వెళ్ళావని, నువ్వే తనకు పాలిస్తున్నావని, నువ్వే తనకు పోషిస్తున్నావని ఎలా ఒకసారి ఆలోచించాలి ఈ విషయం. అనుకుంటావు, అమ్మో నేను నా కుమారుడి దగ్గరికి వెళ్ళలేదు, వాడు ఏం మానేశాడు అనుకుంటావు. కానీ ఆ స్పర్శ ఎలా కలిగింది? నా కుమారుణ్ణి నేనే తన తల్లిని, నేనే తన తండ్రిని అని ఎలా కలిగింది? ఒకసారి ఎప్పుడైనా ఆలోచన చేశారు? ఎలా అంటే తల్లి నీ గర్భంలో ఆ శిశువు ఉన్నప్పుడే నీవేంటో, నీ మాట ఏంటో, నీ స్వరం ఏంటో, నీ ప్రవర్తన ఏంటో అన్నీ వాడు అక్కడే. ఎక్కడ ఎక్కడ చెప్పండి కొంచెం గట్టిగా. గర్భంలోనే నిన్ను కనుక్కున్నాడు. నీ మాటగా గుర్తెరిగాడు, నీ స్పర్శ గుర్తెరిగాడు, నీ ప్రవర్తన గుర్తెరిగాడు, నీ నడకను గుర్తెరిగాడు, నీ యొక్క చూపును గుర్తెరిగాడు. అందుకే వాడి దగ్గరికి నువ్వు వెళ్ళాలని ఏడు మాని, మా అమ్మ వచ్చింది లేదా మా నాన్న వచ్చిందని తెగ గొంతులు వేస్తున్నాడు. ఏం వేస్తుంటాడు? గొంతులు వేస్తాడు. ప్రియులారా, చెప్పేది, తల్లిదండ్రులు ఎప్పుడైనా సరే పిల్లలకు ఏం నేర్పించాలి? ఏం నేర్పించాలి? ఈ మహాతల్లి వలె ఈ స్వభావం నేర్పించాలా? ఈ అమ్మ వలె మంచి ఈ స్వభావం నేర్పించాలా? ఏం నేర్పిస్తుంది ఈమె? ఏంటి తన పిల్లలకు పోసు ఉగ్గు పాలక పోస్తుంది ఈమె?
ఈరోజు చాలా మంది నేను గమనిస్తుంటాను, సండే స్కూల్ నడుస్తుంది. ఏ క్లాస్ వరకు సండే స్కూల్ ఉండాలని చెప్పానండి నేను? చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి, కొంచెం గట్టిగా చెప్పండి రా, నేను మైకన్నా బంద్ చేస్తాను. ఇప్పుడు మాట రాదు కదా మనకు. ఏమండి, వాస్తవమే మీరు అన్నట్టుగా. ఏంటి, వాళ్ళు హాస్టల్లో ఉంటారు, మంచిది, చదవని మంచిది. కానీ హాస్టల్ నుంచి వచ్చినప్పుడైనా నువ్వు దేవుని సన్నిధికి పంపించట్లేదంటే నువ్వు ఎంత బలహీనంగా ఉన్నావు? హాస్టల్ నుంచి వచ్చినప్పుడైనా నీ పిల్లల్ని దేవుని సన్నిధిలో మనం నిలబెట్టలేదని వాళ్ళు ఏం నేర్చుకుంటారు? దేవుని సన్నిధికి మరి సండే స్కూల్ నువ్వు పంపించట్లేదంటే వాళ్ళు ఏం నేర్చుకుంటారు? బాల్యంలోనే వాడు దేవుని సన్నిధిలో ఎదిగినప్పుడు వాడు మానై ఎదిగినాక దేవుని వాక్యం నేర్చుకుంటాడా? అందుకే పెద్దలు ఒక సామెత చెప్పారు. ఏం చెప్పారండి? మొక్కై వంగనిది మానేనుగా నీవు కాదు, నీలాంటి 10 మంది పట్టుకున్నారు వేలాడినా కూడా దాన్ని కదల్చడం ఎవరి చేతలు కూడా కాదు. దేవుని సన్నిధి సండే స్కూల్ పిల్లల్ని పంపించండి అంటే రాదు సార్, సింపుల్ చెప్పేస్తారు. రాదు సార్ అంటున్నావు అంటే నువ్వు తల్లిగా తండ్రి అవసరం, నీ బాధ్యత నీకు లేదు, పిల్లల మీద బాధ్యత లేదు. నువ్వు ఆ పిల్లలను పెంచగలిగే బాధ్యత నీకుంటే మొదటిగా నువ్వు ఏం చేస్తావు అంటే నీ పిల్లలు ఎక్కడికి పంపిస్తావు? ఎక్కడికి పంపిస్తావు? దేవుని సన్నిధికి పంపిస్తావు, సండే స్కూల్లో పంపిస్తావు. ఇంట్లో కూర్చోబెట్టి నువ్వు ఏదేదో చేయడం కాదు. ప్రియులారా, గమనించు. ఏంటి మనం నేర్పిస్తుంది? ఏంటి నువ్వు నేర్పించేది పిల్లలు? దేవుని సన్నిధికి పంపించండి అంటే సెల్ ఫోన్ ఇస్తావు, ఇంట్లో కూర్చోబెడతావు. దేవుని సన్నిధికి పంపించండి సండే స్కూల్ కంటే టీవీ పెడతావు, టీవీ ముందర ఆ టీవీకి అతుక్కుని దాన్ని చూసి నువ్వు తెగ సంతోషం. దేని గురించి నీ సంతోషం? ఏం నేర్పిస్తున్నావు? ప్రియులారా, ఎంతమంది 10th క్లాస్లో ఉన్న పిల్లలు ఉన్నారు కదా, మీరే మీకే తెలుసు. ఒకసారి సార్ ప్రశ్నించుకోండి, ఏం నేర్పిస్తున్నావు మా పిల్లలకు? ఏం పోస్తున్నావు? ఉగ్గు పాలలేక ఏం పోస్తున్నావు? మొబైల్ పోస్తున్నావా? ఉగ్గు పాలలేక ఏం పోస్తున్నావు? టీవీ పెడుతున్నావా? ఉగ్గు పాలలేక ఏం పోస్తున్నావు? ఈ లోకం యొక్క చెడు తలంపులు నేను నేర్పిస్తున్నావా? ఉగ్గు పాలలేక ఏం పోస్తున్నావు? నీ పిల్లలకు మంచి మాటలను నేర్పిస్తున్నావా? దేవుని వాక్యమును నేర్పిస్తున్నావా? దేవుని సన్నిధిలో నిలబడే స్వభావం నేర్పిస్తున్నావా? దేవుని యందు భయభక్తులు కలిగి జీవించే స్వభావం నేర్పిస్తున్నావా? ఏం నేర్పిస్తున్నావు? ఏం నేర్పిస్తున్నావు?
సిక్స్త్ క్లాస్ వచ్చిందంటే, సెవెంత్ క్లాస్ వచ్చిందంటే, చర్చిలో వాడు పెద్దోడయ్యాడంటండి, రాడంటండి. దీర్ఘకాలిక వెళ్ళి చూడండి సార్, కొన్ని సంవత్సరాలు ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉన్న పిల్లలు కూడా దేవుని సన్నిధిలో ఉండి సండే స్కూల్ కంఠత వాక్యాలు చెప్తారు. ఏం చెప్తారు? ఏం చెప్తారు? కంఠత వాక్యాలు. ఎవరు చెప్తారు? ఈ పిల్లల? ఏ పిల్లలు చెప్తారు? ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ ఉన్న పిల్లలు. ఏం చేస్తున్నారు? ఇంటికి వచ్చినప్పుడు దేవుని భయం నేర్పించే తెలియదా? ఇంటికి వచ్చినప్పుడు దేవుని గురించి పరిచయం చేయడం తెలియదా? ఇంటికి వచ్చినప్పుడు నువ్వు వెళ్ళు బిడ్డ, దేవుని వాక్యాన్ని నేర్చుకో, దేవుని సన్నిధిలో నిలబడు, దేవుని సన్నిధిలో నిలబడితే నువ్వు దీవించబడతావు, నువ్వు ఆశీర్వదించబడతావు, నీ జీవితం బాగుపడుతుందని చెబుతున్నావా? పిల్లలు చెడిపోతున్నారంటే ఎందుకు చెడిపోరు? ఎందుకని చెడిపోకుండా? నువ్వే చెడగొట్టేది, నువ్వే వారిని దేవుని సన్నిధికి దూరం చేసేది. ఎవరు? ఎవరండి? తల్లి తండ్రిగా ఉన్న మీరే. మీరేమన్నా అనుకోండి, నేను తర్వాత మీరు తిట్టుకున్న వల్ల వాస్తవం చెప్తున్నా. ఈ మహాతల్లి ఏం నేర్పించింది? మంచి నేర్పించిందా? ఆ? మంచి నేర్పించిందండి. ఏం నేర్పిస్తుంది? తండ్రి పైన తండ్రిని మోసగించే స్వభావం నేర్పిస్తుంది, అమ్మను మోసగించే స్వభావం నేర్పిస్తుంది, అన్న తమ్ములకు గొడవ పెడుతుంది, అన్న తమ్ములు కొట్టుకుంటుంటే చూసి ఆనందపడతారా? ఎక్కడి నుంచి వచ్చింది? ఈ లోకపు ఆలోచన కదా, ఈ లోకపు తలంపులే కదా పిల్లలు. అన్న తమ్ముల మధ్యలో, తోబుట్టుల మధ్యలో, అక్క చెల్లెల మధ్యలో ఎప్పుడైనా సరే తల్లిదండ్రులుగా ఉన్న నీవు ఏం చేయాలి? ఒకరి మీద ఒకరికి ప్రేమ నేర్పించాలి, ఒకరి మీద ఒకరికి ఐక్యతను నేర్పించాలి, ఒకరి మీద ఒకరికి నాను అన్న అంటే ఏంటో, తమ్ముడు అంటే ఏంటో, అక్క అంటే ఏంటో, తల్లి చెల్లి అంటే ఏంటో ఆ స్వభావం నేర్పించాలి. ఏంటి ఈరోజు అసలు చిన్న పెద్ద తేడా ఉంటుంది అసలు? ఉంటుందండి? అన్నను చూసి ఒరే అంటాడు. ఈరోజు అన్నను చూసి ఒరే అన్నవాడు రేపు తండ్రిని చూసి కూడా ఏమంటాడు? ఏమంటాడు చెప్పండి? మీ రోజు చెప్పండి, చెప్పండి, ఏమంటాడు చెప్పండి అయ్యా. మనకి ఇప్పుడు ఇలాంటి సమయంలో మాటలు రావు కదా. అక్కను చూసిన ఈ చెల్లి ఒసే అంటది, రేపు నాడు తల్లి ఏమంటది? ఏమంటది? ఏం నేర్పిస్తుంది? ఏంటి మనం పిల్లలకు నేర్పించేది? ఆ పిల్లలు దేవుని సన్నిధిలో ఎదగమంటే ఎందుకు ఎదుగుతారు? దేవుని సన్నిధికి రాకుండా వారు దేవుని వాక్యానికి దూరం అయిపోయారు, దేవుని ప్రేమకు దూరం అయిపోయారు. ఈ లోకంలో నువ్వు చేసి ఈ రోజు నా పిల్లలు నన్ను కొడుతున్నాడు, నా పిల్లలు నన్ను తిడుతున్నాడు అంటే ఎవరు నేర్పించింది? ఎవరు నేర్పించింది? తల్లిదండ్రులు కాదా?
ప్రియులారా, గమనించండి. తల్లిదండ్రులైన వారు పిల్లలను దేవుని సన్నిధిలో పెంచడం నేర్చుకోండి, సండే స్కూల్ పంపించడం నేర్చుకోండి. ఏం వాడు సిక్స్త్ క్లాస్ అయిపోతే ఇక పెద్దవాడు అయిపోయాడా? సెవెంత్ క్లాస్ అయిపోతే పెద్దవాడు అయిపోయాడా? దేవుని సన్నిధిలో పిల్లలు ఏమి నేర్చుకుంటారో వారు జీవితంలో ఎదగడానికి అవకాశం ఉంది. సమూయేలు ఎప్పుడు దేవుని సన్నిధిలో వదిలేశాడండి? ఎప్పుడండి? చెప్పండి, చెప్పండి కొంచెం. ఎప్పుడు వదిలేశాడు? ఆ? పాలు విడిచినప్పుడే. పాలు విడిచినప్పుడు తెలుసా? తల్లి పాలు తాగడం మానేసినటువంటి 2 సంవత్సరాలకు, 3 సంవత్సరాలకు, పోనీ 5 సంవత్సరాలు అనుకుందాం, 5 సంవత్సరాలు అనుకుందాం. అప్పుడు పాలు విడిచినప్పుడు అప్పుడు తీసుకొచ్చి ఎక్కడ వదిలేసింది ఆ తల్లి? దేవుని సన్నిధిలో వదిలేసింది. మనం ఎక్కడ వదిలేస్తున్నాము? ఎక్కడ వదిలేస్తున్నాము? పోన్రా ఆడుకోండి, పోన్రా మీరు అక్కడికి వెళ్ళండి. ఏంటి మనం నేర్పించాం? బాల్యములో సమూయేలు దేవుని సన్నిధిలో తను నియమించబడ్డాడు కనుక, బాల్యంలో సమూయేలు దేవుని సన్నిధిలో చేర్చబడ్డాడు కనుక తన జీవితం ఎంతో ఆశీర్వాదకరంగా ఉంది. ఏలీ సైతం కూడా, ఏలీ మంచి ప్రవక్త, కానీ తనకు కూడా ఈ యొక్క సమూయేలు వచ్చినటువంటి దర్శనాన్ని తను కూడా పొందుకోలేకపోయింది. ఎవరు పిలిచాడు? మూడు సార్లు పేరు పెట్టి, మూడు సార్లు పేరు పెట్టి ఎవరు పిలిచాడు? సమూయేలు. ఎంత గొప్ప అదృష్టం ఉంది! దేవుని స్వరాన్ని వినడం, దేవుని మాట వినడం, దేవుని యొక్క అద్భుతమైనటువంటి ఆ యొక్క మర్మమైనటువంటి మాటలు కనుగొనడం ఎంత గొప్ప అదృష్టం. అంతకాలం సేవ చేశాడు. ఏలీ తనకాలం వచ్చిందా మాట? వచ్చిందండి? పిల్లలు గమనించి, మీరు తల్లిదండ్రులు వాళ్ళు గమనించి దాన్ని మీరు పిల్లలను ఏం చేయాలి? పిల్లలను ఏం నేర్పించాలి? ఏం నేర్పించాలి? చెప్పండి అమ్మా, ఏం నేర్పించాలి? ఆ? దేవుని సన్నిధికి పంపించండి. నేను ఒక ఆయన అడిగాను, అయ్యా మీ అమ్మాయి హాస్టల్ నుంచి వచ్చిందంట కదా, అమ్మాయిని చర్చ్ సండే స్కూల్ పంపించయ్యా అని.
ఆయన ఏమన్నాడు తెలుసా? అమ్మాయి పెద్దదయ్యిందండి, అమ్మాయి ఇప్పుడు 7th class, 9th class ఉంది, ఇప్పుడు రాదండి సండే స్కూల్కు. ఏంది? ఏంది? సండే స్కూల్కు రాదు. ఎవరు చెప్పారు ఈ మాట? తండ్రి. నీవు ఈరోజు దేవుని సన్నిధికి పంపించకపోతే రేపు నీకేమన్నా విలువిస్తారా? విలువ లేదు. పిల్లలను దేవుని సన్నిధికి పంపించడం నేర్చుకోండి. పిల్లలతో మీరు మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడాలి. ఎందుకు? మనం ఏది చెప్తామో అది పిల్లలకి అది మైండ్లో ఏమైపోతుంది? ఫిక్స్ అయిపోతుంది. తల్లిదండ్రులు చెప్పేది ఫిక్స్ అయిపోతుంది. కనుక తల్లిదండ్రులైన వారు పిల్లలను పెంచడంలో, పిల్లలకు చెప్పే విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండాలని మీకు తెలియపరుస్తున్నాను. ఎందుకంటే నువ్వు మోసగిస్తున్నావంటే నీ పిల్లాడు కూడా మోసగిస్తాడు. నువ్వు అన్యాయం చేస్తున్నావు, నీ పిల్లాడు, నీ కుమార్తె చూసిందా, తను కూడా అదే అన్యాయం చేయడానికి నేర్చుకుంటాడు. నువ్వు చెడ్డ మాటలు పలుకుతూ ఉన్నప్పుడు, నువ్వు చెడ్డ మాటలు దానికి నేర్పిస్తూ ఉంటే అది చూసి విన్న ఆ పిల్లలు కూడా ఏం చేస్తారు? చెడ్డ మాటలే పలుకుతారు. ఈ మాటలు ఎవరినో కాదు, రేపు నాడు నీ మైండ్లో అవి రావచ్చు. కనుక ఈ విషయం మీరందరూ గుర్తెరిగి పిల్లలకు మంచి స్వభావం నేర్పించాలని నేను కోరుకుంటూ ఈ కొద్ది మాటలు నేను ముగిస్తున్నాను. దేవుడు కొద్ది మాటలు దీవించి ఆశీర్వదించును గాక, ఆశీర్వదించును గాక. మంచిది. కళ్ళు మూసుకుందాం. చెప్పబడిన వాక్యం కొరకు కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం.